Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న బర్డ్స్ PPF hatcheries నుండి Suryapet district farmer broiler chicks తీసుకోవడం జరిగింది. ఈ ఫార్మర్ చిక్స్ని కానీ బర్డ్స్ని కానీ చాలా బాగా పెంచుతారు. బర్డ్స్ యొక్క బాడీ వెయిట్ బాగా రావాలంటే మా దగ్గరే ఉండదు, మీరు బాయిలర్ మేనేజ్మెంట్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. మేము ఎంత మంచి చిక్స్ పంపించినా కానీ షెడ్ మెయింటెనెన్స్ని బట్టి కోళ్ళ యొక్క గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ అలాగే చిక్స్కి వేసే ఫీడ్ క్వాలిటీ అండ్ శుభ్రమైన నీటిని ఇవ్వడం, shed maintenance and medicines and vaccines కూడా హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ప్రకారం వేయడం, ఇలాంటివి జాగ్రత్తలు పాటించడం వలన గ్రోత్ చాలా బాగా వస్తుంది. ఈ ఫార్మర్ కూడా ఈ విధంగా పాటించారు కాబట్టి మంచి రిజల్ట్ వచ్చింది. అండ్ అలాగే PPF chicks గురించి ఈ ఫార్మర్ మాటల్లోనే చూద్దాం.
మాది సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం, మాది 25,000 షెడ్డు. నేను పీపీఎఫ్ కోళ్ళు మంచిగా వచ్చినాయి. 42 రోజులకి 2.5లు 2.6లు వస్తున్నాయి. ఇది లతా మేడం గారు ఇచ్చారు. నేను ఇది మూడో బ్యాచ్ చేసుకోవటం. మూడు బ్యాచ్లు కూడా నాకు మంచిగా రిజల్ట్ వచ్చినాయి. లతా మేడం గారికి thanks. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఎమ్మటే ఫోన్ చేసిన వెంటనే స్పందిస్తారు. మంచి సర్వీస్ ఉంది, బాగుంది. ఎప్పటికప్పుడు వేసుకుంటుంటాను. మధ్యలో ఒక్కొక్క బ్యాచ్ 3000 2000 నాటుకోళ్ళు కూడా అసిల్ క్రాసు అవి వేసుకుంటుంటాను. మంచి వెయిట్ వచ్చినాయి. 42 రోజులకి 2.5లు 6లు వస్తున్నాయి. కాబట్టి నేను పీపీఎఫ్ పిల్లలు మళ్ళీ వేసుకోవడానికి కూడా రెడీ అవుతున్నాను. ఈ బ్యాచ్ పోయిన వెంటనే మళ్ళీ అవి వేసుకుంటాను. మంచి బరువులు వచ్చినాయి. మా వాళ్ళ కంపెనీకి thanks అవుతున్నాను.
పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb 430y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.